హాయ్ గైస్, ఇక్కడ వచ్చేసి స్పెషల్ అంటే స్పెషల్ కర్రీ ముందుగా వీడియోలోకి వచ్చేయండి. ఇక్కడ వచ్చేసి మా స్పెషల్ టుడే సండే స్పెషల్ అనమాట. మక్క రొట్టెలు, అలాగే వేడి వేడి బిర్యానీ అన్నం, ఆహా చికెన్ కర్రీ, అమ్మ చేత చేసిన mutton curry. అయితే mutton curry ప్రాసెస్ సింపుల్గా వితిన్ 15 మినిట్స్లో ఎలా అయిపోవాలో చూపిస్తా. ఇక్కడ వచ్చేసి ఈ బోల్ గరం మసాలాలన్నీ పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. నేను చూపించిన ఐటమ్స్ మొత్తం అవన్నీ.
ఇది మటన్ స్పెషల్ అన్నమాట.
అయితే ఇక్కడ ఒక బౌల్ని తీసుకొని ఆ బౌల్లో ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ పోయండి.
ఇక్కడ వచ్చేసి ముందు బిర్యానీ ఆకు, బండ పువ్వు అయితే వేస్తున్నామండి.
దాంట్లో బిర్యానీ ఆకు, బండ పువ్వు వేయండి. తర్వాత అది కాస్త వేగాక అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేయండి. తర్వాత మనం దంచి పెట్టుకున్న ఉల్లిగడ్డ పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ని కూడా వేయండి. వేసి చక్కగా వేగనివ్వండి. వేగిన తర్వాత ఒక 2 స్పూన్ పసుపు వేయండి. వేసిన తర్వాత అది కూడా ఒకసారి కలిపి మనం కడిగి పక్కన పెట్టుకున్న మటన్ ఉంది కదండి, ఆహా బొక్క బొక్కలతోని మటన్ అయితే చాలా బాగుంది. ఇలా మటన్ వేసేసాక మనం దంచి పెట్టుకున్న ఓల్ గరం మసాలాలు అన్నీ వేసేయండి. ఇలా కుడక పేస్టు, ఇలాచి లవంగాలు, సాజీరా, అవి పేస్టు, మళ్ళీ అలాగే కొబ్బరి పేస్టు, అలాగే ఉల్లిగడ్డ పేస్ట్ అన్నీ వేసేయండి. వేసిన తర్వాత అది కొంచెం ఒక 2 మినిట్స్ అలా గోలిన తర్వాత దీంట్లోనే ఒక 2 స్పూన్స్ కారం, ఒక 2 స్పూన్స్ సాల్ట్. అయితే నాన్న కొంచెం కారం ఎక్కువ తినట్లేదు ఇప్పుడు, అందుకోసం అని చెప్పి కొంచెం తగ్గించి వేసామన్నమాట. ఈ వాటర్ స్పెషల్ వాటర్, రోటి కడిగిన తర్వాత పారబోస్తున్నారా? అలా అస్సలు పారబోయకండి. ఈ వాటర్తో కర్రీ చాలా బాగుంటుంది. ఇలా ఒక్కసారి ట్రై చేస్తే అందరు చాలా చక్కగా తినేసేయచ్చు. కూర అనేది కొంచెం ఉడికిన తర్వాత కావాల్సినంత గ్రేవీ ఎంత కావాలో అన్ని వాటర్ పోసుకుంటే సరిపోతుంది. నేను ఇలా ఒక చెంబు వాటర్ అయితే పోసానన్నమాట. మటన్ అనేది ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి 15 మినిట్స్లో మన కర్రీ రెడీ అయిపోతుంది. ఇక్కడ మటన్ ఉడుకుతున్నప్పుడు ఒక టమాటో కడిగి మంచిగా చిన్న చిన్న పీసెస్ కట్ చేసి వేసేయండి. టమోటో వేసే మటన్ కర్రీకి ఆహా ఆ టేస్టే వేరబ్బా, నిజం చెప్తున్నా చాలా బాగుంటుంది. అయితే బిర్యానీ అన్నం అన్నా కదా, బిర్యానీ అన్నం మేము అన్ని మసాలాలు ఒకేసారి వేసి పెట్టేశానన్నమాట. నాకు చెప్తుంటేనే నోట్లో నీళ్ళు వస్తున్నాయండి. మీరు ఇంకా తినాలి అని అనుకుంటే ఫాస్ట్ ఫాస్ట్గా ట్రై చేసేయండి. ఇక్కడ ఇవన్నీ పెట్టుకొని తింటుంటే అబ్బబ్బబ్బా, మక్క రొట్టెల మీదకి mutton curry అద్రిపోయిందండి.